ఇలా మరిగే నీటిలో ఒక కప్పు పెరుగు వేసి ఈ recipe చేసి చూడండి. వందలు వందలు పెట్టి మనం బయట కొనే అవసరం అయితే లేదండి. ఇంట్లోనే ఈజీగా ఉండే వాటితోనే burger అయితే చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఆ కడాయిలోకి అయితే ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నా. ఈ వాటర్ అయితే మనకి మరగాలి. ఇంకా చూడండి, ఇప్పుడు మనకి వాటర్ అయితే మరుగుతుంది కదా. ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను కదండి, ఇంకా కప్పుకి తక్కువ పెరుగు అయితే తీసుకున్నానండి. ఆ పెరుగు కూడా వేసేసుకుందాం. ఇంకా పెరుగు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీన్ని ఒక 2 నిమిషాలు బాగా ఇలా కలుపుతూ ఉండాలి. మనం దీన్ని కలుపుతూ ఈ వాటర్ని అయితే ఉడికించుకోవాలండి, పెరుగు వాటర్ని అయితే. చూడండి, ఇలా వాటర్ మరుగుతుంది కదా. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం ఇందులోకి కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. అంతా ఒకటేసారి వేయకోకుండా ఇంకా కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మొత్తం అయితే వేసేసుకున్నానండి కప్పు. ఈ పిండిని అయితే ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా మనకు పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి చూడండి. ఇంకా ప్యాన్కి అయితే సపరేట్ అయితే అవ్వాలి. ఇంకా ఒక నిమిషం ఉడికించుకుంటే చాలండి ఈ పిండిని అయితే. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా దీన్ని అయితే ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని అయితే చల్లారనివ్వాలండి ఈ పిండిని అయితే. మనం ఇంకా పిండి చల్లారే లోపల అయితే ఇక్కడ దీన్ని అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నామండి. నేను ఎగ్ అయితే ఉడికించుకొని ఇలా తురిమేసుకున్నాను. ఇంకా ఇందులోకి క్యారెట్ తురుముకున్నది, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా. ఇందులోకి ఫస్ట్ ముందుగా ఒక 2 స్పూన్ల దాకా అయితే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ తక్కువ వస్తే వేసుకోవచ్చు. ఫస్ట్ ఇంకా ఈ 2 స్పూన్లు అయితే వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందామండి.
మనం దీన్ని బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలండి. మనకు ఇది ముద్ద కడితే ముద్ద అయితే రావాలండి. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ముద్ద అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ 2 స్పూన్ల దాకా అయితేనే బియ్యం పిండి అయితే తీసుకున్నాను నేను. ఇలా మొత్తం కలిపేసుకున్నాకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి ఉంట కట్టడానికి రావాలి కాబట్టి. ఇంకా ఈ వాటర్ కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇంకా ఇలా కట్లెట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఎక్కడ ఇలా చీలకుండా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేసేసుకోవాలండి. దీన్ని అయితే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, అన్నీ ఇలా కట్టేసి రెడీ పెట్టుకున్నానండి ఒక ప్లేట్లో అయితే. ఇంకా ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ కట్లెట్స్ అయితే ఇంకొకటి అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు వీటిపైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా ఇంకా తక్కువ ఆయిల్తో ఇలా షాలో ఫ్రై అయితే చేసుకోవాలండి ఈ కట్లెట్స్ అయితే. ఇంకా చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా నిదానంగా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇంకా మనం ఇలాంటి ఒక ప్లేట్ అయితే కవర్ చేసుకుంటే తొందరగా మనకు కాలుతాయండి. ఇంకా ఇప్పుడైతే మూత తెరిచి చెక్ చేసుకుందామండి. కింద కూడా బాగా కాలిందో లేదో మనకు ఒకసారి. ఇంకా కొంచెం అయితే ఫ్రై అయితే అవ్వాలండి. మనకు ఈ కలర్ అయితే రావాలి. రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా అన్నీ కాల్చుకోవాలి. ఇంకా పిండి చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇలా బాగా ఒత్తేసుకోవాలండి చేతితో.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకుంటే బాగా ఎక్కడైనా ఉండలు ఉన్నా కూడా మనకు ఈ పిండిలో అయితే కలిసిపోతుందండి. ఇలా ఒత్తడం వల్ల అయితే బాగా స్మూత్గా కూడా వస్తుంది చూడండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి పిండి అయితే. ఇంకా నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దగానే చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇలా పొడిపిండి అయితే చల్లుకుంటున్నా అండి. ఇంకా ఇప్పుడు వీటిని ఇలా చేయితోనే ఒత్తేసుకుందామండి. ఇంకా ఇలా పొడిపిండి చేతికి కూడా అంటించుకొని ఇలా చేయితోనే ప్రెస్ అయితే చేసేసుకుందాం. మనకు ఎందుకంటే ఈ పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా చేయితోనే ఒత్తేసుకున్నా మనకు పర్వాలేదండి. కర్ర సహాయం అయితే అవసరం అయితే లేదండి. చూడండి, ఇంకా ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇంకా ఇలా ఈజీగా ఎన్నైనా ఒత్తుకోవచ్చండి మనకు. ఇంకా అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇదే ప్లేట్లో అయితే ఇంకా చూడండి, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. వీటిని అయితే పెన్నం పైన అయితే కాల్చేసుకుందాం. ఇంకా నేను పెన్నం కూడా రెడీ పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. కొంచెం అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. మనకు ఎన్ని వీలైతే అన్ని అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా నాకైతే ఇక్కడ 4 అయితే పట్టేసినాయి. ఇంకా burger బేస్ మీద అయితే కొంచెం అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇలా ఈ బేస్ మీద ఇలా అప్లై చేసేసుకొని ఇంకా ఒక్కొక్కటి అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నా. ఇది ఏమిటో కాదండి, burger బేస్ అండి. ఇంకా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా గోధుమ పిండితో అయితే చేసుకుంటున్నాను నేను. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. మరి ఇటువైపు ఇంకా ఇలా తిప్పేసుకొని, మీరు ఇంకా హెల్తీగా కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా లేదంటే బటర్ కూడా అప్లై చేసుకోవచ్చండి. చూడండి, ఇంకా రెండు వైపులా మనం తిప్పుకుంటూ ఇలా బాగా కాల్చుకోవాలండి. ఇంకా కాలిని వాటిని అయితే ఇంకా ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి, మళ్ళీ పెనం పైన పెట్టేసుకుంటున్నా.
ఇంకా చూడండి, ఇంకా ఒకవైపు అయితే కాలింది, ఇంకా తిప్పేసుకుంటున్నా. మనం ఒకటే సైడ్ వదిలేయకూడదండి, మాడిపోతే మనకు తిప్పేసుకుంటూ కాల్చుకోవాలండి. కొంచెం ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి ఈ బేస్ మీద అయితే, ఈ burger బేస్ మీద. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. మనం రెడీ చేసుకున్న బేస్ అయితే మళ్ళీ పెనం పైన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకొని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నా. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా పైన కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నా. ఈ బేస్కి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇంకా పైన కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత అయితే కొద్దిగా క్యారెట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ కట్లెట్ అయితే, ఎగ్ కట్లెట్ అయితే వీటిపైన పెట్టేసుకోవాలి. ఇంకా వీటిపైన ఇంకొకటి అయితే బేస్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం వేడైన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసుకుందామండి. ఇంకా ఈ సైడ్ కూడా మనకు కొంచెం అయితే హీట్ అవుతుంది. కొంచెం హీట్ ఉంది కాబట్టి సరిపోయిందండి. నాకు వస్తుంది కాబట్టి చేతితో తిప్పేసుకున్నాను. మీరు స్పూన్తో కానీ చలాకితో కానీ తిప్పేసుకోండి. ఇంకా రెండు పక్కన తిప్పేసుకున్నాక ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసుకోవాలండి.
మనం బయటకు వెళ్ళి వందలు వందలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా అండి burger అయితే చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా అయితే ఈ burger అయితే చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే సేమ్ పిజ్జా కార్నర్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి.
ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి పదే పదే మళ్ళీ చేయమని అడుగుతారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.